Hi guys, welcome back to my mini vlog. So నేను ఈరోజు అయితే వంకాయ కూర అయితే చేస్తున్నా. సో దాని recipe అయితే చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ వెలిగించి దానిపైన ఒక ప్యాన్ పెట్టి అది కొంచెం వేడవ్వనివ్వండి.
Rhythm in your feet and the music in your soul. Lift your hands to the skies and sing Ganesha. He's your friend when you need.
ఇప్పుడైతే నూనె వేసుకుందాం.
Lift your hands to the skies and sing Ganesha.
నూనె కొంచెం వేడి వేడవ్వనివ్వాలి. ఇప్పుడైతే మనం ఆవాలు, జీలకర్ర వేసేసుకుందాం. మన దగ్గర కరివేపాకు ఉంటే కూడా వేసుకోవచ్చు, నా దగ్గర లేదు, సో నేను వేయలేదు. సో అవి కొంచెం చిటపటలాడనివ్వాలి.
తునిగా తిరిగి వచ్చే నిజంగా.
ఇప్పుడైతే మనం మిరపకాయలు వేసుకుందాం. ముందు కొంచెం ఫ్రై అవ్వాలి అవి. కొంచెం బాగా కలుపుకోవాలి. ఇప్పుడైతే మనం ఆనియన్స్ కూడా వేసేద్దాం.
తిరిగి వచ్చి చేరుకుంటే నాగతం తెలుసుకుంటోంది మనసేమో మెల్లమెల్లగా
అవి కూడా కొంచెం ఫ్రై అవ్వ అవ్వనివ్వాలి.
ఎగురుతున్నాయి సంకెళ్ళు తెగినట్టుగా గుండె పాట గొంతుని దాటి పెదవుల తీగలపై మోగెనుగా.
సో ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి దాన్ని.
చాంగు భళ చాంగు భళ ఇలాగా నేను ఎలా మారిపోయా చెంగుమని భలేగా. చాంగు భళ చాంగు భళ చాంగు భళ ఇలాగా నేను ఎలా మారిపోయా చెంగుమని భలేగా. యవ్వనమే
సో ఒక టూ మినిట్స్ అయిన తర్వాత మళ్ళీ ఇట్లా మనం కలుపుకోవాలి. ఇప్పుడు బాగా ఫ్రై అయిన తర్వాత మనం టమాటాలు కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఇదంతా బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మూత పెట్టేద్దాం. ఒక టూ మినిట్స్ వరకు మూత పెట్టి ఉంచి దాన్ని బాగా ఫ్రై ఫ్రై అవ్వనివ్వద్దు.
నాన్ని పట్టుకుంట గట్టిగా తల్లి వెళుతుంటే ఆపేసే
ఒకసారి ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం మనం బాగా.
సరదాలన్నీ
చూడండి, బాగా ఫ్రై అవుతున్నాయి.
తీర్చేసుకోవాలి ఆశలన్నీ దోసిట
బాగా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి ఇంకో టూ మినిట్స్ ఉంచుదాం.
చాంగు భళ చాంగు భళ చాంగు భళ ఇలాగా నేను ఎలా మారిపోయా చెంగుమని భలేగా. చాంగు భళ చాంగు భళ చాంగు భళ ఇలాగా నేను ఎలా మారిపోయా
ఇంకోసారి మూత తీసి కలుపుకుందాం. చూడండి, బాగా ఫ్రై అవుతున్నాయి. ఇదంతా మనం సిమ్లోనే పెట్టి చేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని బాగా ఫ్రై అవుతున్నాయి. ఇప్పుడు మనం కొంచెం పసుపు యాడ్ చేసుకోవచ్చు. ఇలా కొంచెం పసుపు యాడ్ చేసుకొని కలుపుకుందాం. బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ మూత అయితే పెట్టేద్దాం మనం.
ఇన్స్టాగ్రామ్ లో నా ఫాలోయింగ్ చూసావంటే మైండ్ బ్లోయింగ్. ఫాలోవర్స్ అందరికి నేనే డార్లింగ్, నేనేమి చేసిన ఫుల్ ట్రెండింగ్. నా పోస్ట్ టెస్ట్ ఏమో యమ్మ టెంప్టింగ్, ఎప్పుడొస్తాదంటూ యూత్ అంతా వెయిటింగ్. అప్లోడ్ చేశాక డౌన్లోడ్ కోసం చిన్న పెద్ద తేడా లేక అంతా fighting. That's why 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 I am viral వయ్యారే, వైరల్ వయ్యారి నేనే why.
So ఇప్పుడు మనం ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకున్నాం కదా, ఇప్పుడు తీసి ఒకసారి బాగా కలుపుకుందాం. చూడండి, ఇప్పుడైతే చాలా బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మనం ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న వంకాయలు అయితే వేసేద్దాం. నీళ్ళలో ఇలా బాగా కడిగి వంకాయలు అయితే వేసుకుందాం.
నాకెంతో క్రేజ్ వచ్చింది.
కొత్త కొత్త వంట చేసి ఓవర్ నైట్ స్టార్ అయ్యావా? వా వా వరే వా.
కుర్ర గుండెలోన మంటెట్టి టాప్ ఆఫ్ the town అయ్యాను.
ఇప్పుడు వంకాయలు వేసేసాం కదా, ఒక టూ మినిట్స్ మళ్ళీ మూత పెట్టుకొని దాన్ని మగ్గనిద్దాం.
సో అన్నారు, నే పద్ధతిగా ఉన్నన్నాళ్ళు మొద్దనుకుని వదిలేశారు. హద్దులు నేరద్దన్నాగా వద్దన్నా చేసేశారు.
ఏం చేసేశారు?
వైరల్ వైరల్ వయ్యారి నేనే, వయసొచ్చిన అణుబాంబునే. వైరల్ వయ్యారి నేనే, వయసొచ్చిన అణుబాంబునే.
ఇప్పుడైతే ఒకసారి మూత తీసి కలుపుకుందాం మనం. చూడండి, ఇప్పుడైతే బాగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు బాగా కలుపుకోవాలి.
నా ఫ్యాన్స్ కోసమని ఇంకొంచెం బరువెక్కాను.
ఇంకొంచెం ఫ్రై అవ్వాలి వంకాయలు. ఇలా ఒకసారి బాగా కలుపు కలుపుకున్న తర్వాత ఇంకోసారి మూత పెట్టి ఇంకో టూ మినిట్స్ అట్లానే ఉంచుదాం.
తప్పు లేదు తప్పదంట ఆ మాత్రం క్రేవింగ్. నాలో నా ఎందాకున్నా
ఇప్పుడు ఒకసారి మూత తీసి కలుపుకుందాం. ఇప్పుడైతే బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు బాగా కలుపుకొని
ఎగబడి తెగ
ఏం కానిచ్చారు?
వైరల్ వైరల్ వయ్యారి నేనే, వయసొచ్చిన అణుబాంబునే. వైరల్ వయ్యారి నేనే,
చూడండి, బాగా మగ్గాయి.
అణుబాంబునే.
ఇప్పుడైతే ఇంకోసారి మనం మూత పెట్టుకొని ఇంకో టూ మినిట్స్ ఫ్రై చే చేసుకోవాలి. ఇప్పుడు మూత తీసి మళ్ళీ బాగా కలుపుకొని అలా కలుపుతున్నప్పుడు చూసుకోవాలన్నమాట మనం బాగా మగ్గాయా లేదా అని. సో ఇప్పుడు మనం ఇందులోకి ఉప్పు కారం అయితే యాడ్ చేసుకుందాం. కారం, మనకు ఎంత కావాలో అంత మనం కారం యాడ్ చేసుకోవాలి. దాని తర్వాత రుచికి సరిపడంత ఉప్పు ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులో ఇంకా ఆప్షనల్గా మీకు పల్లీల పొడి ఉంటే కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట. ఉప్పు కారం అంతా బాగా కలిసిపోయేలాగా బాగా కలుపుకోవాలి.
అక్షరం చదవకుండా పుస్తకం పేరు పెట్టేశానా, అద్భుతం ఎదుటనున్న చూపు తిప్పేశానా, అంగుళం నడవకుండా పయనమే చేదు పొమ్మన్నానా, అమృతం పక్కనున్న విషములా చూసానా.
చూడండి, ఇప్పుడైతే బాగా కలి కలిసిపోయింది. దీన్నైతే మనం టూ మినిట్స్ మగ్గించుకుందాం. ఇంకా బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు టూ మినిట్స్ తర్వాత తీసి మళ్ళీ ఇంకోసారి బాగా కలుపుకోవాలి. చూడండి, వంకాయ అయితే నీళ్ళు విడుస్తుంది.
ఏంటి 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 కొత్త వరస, నాకే తెలియని నిన్నే నేడు కలిసా.
ఇప్పుడు కొత్తిమీర అయితే యాడ్ చేసుకోవాలి.
అంటూ నిన్నే అడిగా ఓసి మనసా.
ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి.
రాహిలా రాజుల నన్ను ఏలగా, రాణిలా మది పిలిచెనుగా, గీతని దాటుతూ చొరవగా, ఒక ప్రణయపు కావ్యము లిఖించరా మరి మన ఇరువురి జతగీత గోవిందం.
కావాలనుకుంటే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి.
ఏంటి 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 కొత్త వరస,
నేనైతే కొంచెం వాటర్ యాడ్ చేశాను.
నాకే తెలియని నన్నే నేడు కలిసా. ఏంటి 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 వింత వరస, అంటూ నిన్నే అడిగా ఓసి మనసా.
ఇప్పుడు ఇప్పుడు టూ మినిట్స్ ఉంచుకున్నాం కదా, ఒకసారి తీసి కలుపుకుందాం. చూడండి, వంకాయ అయితే బాగా ఉడికిపోయిందనమాట. ఎంత బాగా వచ్చిందో చూడండి, బాగా ఉడికిపోయింది.
చూడండి, వంకాయ కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాం. recipe మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.